బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసుకోండి. మీరెన్ని ప్రశ్నలకు సరైన జవాబులు ఇచ్చారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఆదికాండము 9వ అధ్యాయం నుండి 10 ప్రశ్నలు జవాబులు చెప్పటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వినండి. దేవునిలో ముందుకు సాగి దైవ దీవెనలు పొందండి. మరిన్ని ప్రశ్నల కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటి ప్రశ్న, దేవుడు నోవాహును అతని కుమారులను ఏమని ఆశీర్వదించెను? ప్రశ్న మరొకసారి, దేవుడు నోవాహును అతని కుమారులను ఏమని ఆశీర్వదించెను? జవాబు, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఆదికాండము 9వ అధ్యాయము 1వ వచనము. రెండవ ప్రశ్న, సమస్త శరీరులు దేని వలన లయపరచబడరని దేవుడు చెప్పెను? ప్రశ్న మరొకసారి, సమస్త శరీరులు దేని వలన లయపరచబడరని దేవుడు చెప్పెను? జవాబు, ప్రవాహ జలముల వలన. ఆదికాండము 9వ అధ్యాయము 11వ వచనము. మూడవ ప్రశ్న, హాము కుమారుడు ఎవరు? ప్రశ్న మరొకసారి, హాము కుమారుడు ఎవరు? జవాబు, కనాను. ఆదికాండము 9వ అధ్యాయము 19వ వచనము. నాలుగవ ప్రశ్న, నోవాహు వ్యవసాయము చేయనారంభించి ఏ తోట వేసెను? ప్రశ్న మరొకసారి, నోవాహు వ్యవసాయము చేయనారంభించి ఏ తోట వేసెను? జవాబు, ద్రాక్ష తోట. ఆదికాండము 9వ అధ్యాయము 20వ వచనము. ఐదవ ప్రశ్న, నోవాహు ద్రాక్షారసము త్రాగి మత్తుడై ఎక్కడ ఉన్నాడు? ప్రశ్న మరొకసారి, నోవాహు ద్రాక్షారసము త్రాగి మత్తుడై ఎక్కడ ఉన్నాడు?
జవాబు గుడారములో. ఆదికాండము 9వ అధ్యాయము 22వ వచనము. ఆరవ ప్రశ్న, నోవాహు కుమారులలో శపింపబడిన కుమారుడు ఎవరు? ప్రశ్న మరొకసారి, నోవాహు కుమారులలో శపింపబడిన కుమారుడు ఎవరు? జవాబు కనాను. ఆదికాండము 9వ అధ్యాయము 25వ వచనము. ఏడవ ప్రశ్న, దేవుడు ఎవరిని విశాలపరచునని నోవాహు అనెను? ప్రశ్న మరొకసారి, దేవుడు ఎవరిని విశాలపరచునని నోవాహు అనెను? జవాబు యాపెతును. ఆదికాండము 9వ అధ్యాయము 27వ వచనము. ఎనిమిదవ ప్రశ్న, యాపెతు ఎవరి గుడారములలో నివసించెనని నోవాహు అనెను? ప్రశ్న మరొకసారి, యాపెతు ఎవరి గుడారములలో నివసించెనని నోవాహు అనెను? జవాబు సేము గుడారములలో. ఆదికాండము 9వ అధ్యాయము 27వ వచనము. తొమ్మిదవ ప్రశ్న, జలప్రవాహము గతించిన తరువాత నోవాహు ఎన్ని సంవత్సరాలు బ్రతికెను? ప్రశ్న మరొకసారి, జలప్రవాహము గతించిన తరువాత నోవాహు ఎన్ని సంవత్సరాలు బ్రతికెను? జవాబు 350 సంవత్సరాలు. ఆదికాండము 9వ అధ్యాయము 28వ వచనము. 10వ ప్రశ్న, నోవాహు బ్రతికిన సంవత్సరాలు ఎన్ని? ప్రశ్న మరొకసారి, నోవాహు బ్రతికిన సంవత్సరాలు ఎన్ని?
జవాబు 950 సంవత్సరాలు. ఆదికాండము 9వ అధ్యాయము 29వ వచనము. 10 ప్రశ్నలు జవాబులు విన్నారు కదా. మరలా అడిగే ప్రశ్నల కొరకు సిద్ధముగా ఉండండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. కొంతమందినైనా దేవునిలోనికి నడిపించిన వారు అవుతారు, దైవ దీవెనలు పొందుకుంటారు. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.